సాఫ్ట్ సొల్యూషన్స్, మీ ప్రాబ్లమ్స్ కి మీరే సొల్యూషన్ వెతుక్కోండిలా. ప్రాక్టీస్ మేక్స్ ఎ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా. పర్ఫెక్షన్ అంటే అర్థం పరిపక్వత అని. ఇది మనం చేసే ఏదైనా ఒక పనికి మాత్రమే సంబంధించినదనా అర్థం. అయితే మనమందరం ఇక్కడ ఒక ముఖ్య విషయాన్ని గమనించాలి. అదేమిటంటే ఒక ఫిజికల్గా చేసే పని మాత్రమే పని కాదని, మెంటల్గా చేసేది కూడా పనేనని గుర్తించాలి. మెంటల్గా చేసే పని ఆలోచించడం, భౌతికంగా చేసే పనుల్లో పరిపక్వత సాధించినట్టే మానసికంగా చేసే పనిలో కూడా పరిపక్వత సాధించాలి అని. అంటే పర్ఫెక్ట్ థింకింగ్ అలవరుచుకోవాలి. మనకు ఎదురైన ఏదైనా ఒక సమస్యను గురించి ఆలోచిస్తున్నప్పుడు ఆ విషయాన్ని సమగ్రంగా అన్ని కోణాల నుండి పరిశీలించడమన్నది ముఖ్యంగా అలవాటు చేసుకోవాలి. ముందు అసలు నాకు ఈ సమస్య ఎందుకు వచ్చింది అని, వ్యక్తుల మధ్యన మనస్పర్ధల కారణంగానో, అభిప్రాయ భేదాల వలననో, ఇగో వలననో, ఆస్తులపైన హక్కుల విషయం.